సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ద్వారా ప్రజలకు లభించే ఆర్థిక ప్రయోజనాలు ప్రతి కుటుంబానికి ఉపయుక్తం అవుతాయని, ఇది నిరంతర ప్రక్రియ అని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి పేర్కొన్నారు. వినియోగదారుల అవగాహనతో సరైన బిల్లులు తీసుకోవాలన్నారు.
స్థానిక ఆనంద్ రీజెన్సీ పందిరి ఫంక్షన్ హాల్లో జరిగిన రాజమహేంద్రవరం షాపింగ్ ఉత్సవ్లో భాగంగా సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, జిల్లా జాయింట్ కలెక్టర్, జిల్లా జిఎస్టీ నోడల్ అధికారి వై మేఘా స్వరూప్, అదనపు ఎస్పీ ఏవి సుబ్బరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిఎస్టీ 2.0లో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన సంస్కరణల వల్ల నిత్యావసరాలతో పాటు ప్రజలకు అవసరమైన వస్తువుల ధరలు చాలా తగ్గటం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు. వాణిజ్య పన్నుల joint commissioner B Sudhakar, special deputy collector K Bhaskar Reddy, వాణిజ్య పన్నుల శాఖ అసిస్టెంట్ కమిషనర్ టివి నాగేశ్వరరావు, జిఎస్టీ అధికారి Hussain Sharif, deputy ACK Suresh Kumar, DRDA PD Murthy, Madhav corporation chairman Battula Nageswararao, Nayi Brahmana corporation director Yanapu Yesu, SC corporation director Maddamani తదితరులు పాల్గొన్నారు.
దైవం ఉంది. ధన మంగళప్రదంగా శుభప్రదంగా జరిగింది.
ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము అనే కోవిడ్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల చాలా బిహేవియరల్ రకమైన ఒక మార్పు వచ్చింది.
ఇవాళ చాలా మంచి మేలైన కార్యక్రమం అమలవుతుంది దేశంలో. రాబోయే ఇంకా తగ్గుతాయి. ఇప్పుడు 2 స్ట్రక్చర్కి వచ్చినాయి. నిత్య జీవితావసరాలు జీరోకి వెళ్ళిపోయినాయి. ఆ అమ్మాయి చెప్పింది, ఇవాళ మెడికల్స్ జనరిక్ మెడిసిన్స్ వచ్చాయి. బ్రాండెడ్ కంపెనీ రీసెర్చ్ చేసిన వస్తువు ధరలని మన నెత్తినేసేస్తారు. అదే బ్రాండెడ్ కనుక జనరిక్ వెళ్తే నాలుగో వంతు ధరకు వస్తూ ఉంది. కానీ మనం ఎంతసేపుకి వెళ్ళి ఆ బ్రాండెడ్ కోసం ఎగబడతామే కానీ ఎక్కువ ధరలు చెల్లిస్తామే కానీ మెడిసిన్స్లో ఫార్మేషన్సే మారుతాయి. ఆ ఫార్మేషన్ చూసుకోకుండా ఎక్కువ ధరలు కొంటాం. అందుకని ఇవాళ చాలా మెడిసిన్స్ మీద జీరోకి తీసుకెళ్ళిపోయింది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ఇన్సూరెన్స్, మనందరం ఇన్సూరెన్స్లో చేరాలి. ప్రభుత్వం భరిస్తుందిలే, అన్నీ వాళ్ళే చూసుకుంటారులే, ముఖ్యమంత్రి సహాయనిధి వస్తుందా, ప్రధానమంత్రి సహాయనిధి వస్తుందా అని చూసే కంటే కూడా ఇన్సూరెన్స్ స్కీమ్లో చేరండి. 0% ట్యాక్స్. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా 25 లక్షల రూపాయల దాకా ఒక్కొక్క కుటుంబానికి ఉచితంగా వైద్యం చేసే స్కీమ్ తీసుకొస్తా ఉంది.
సో ఇదే మెటీరియల్ని కొంత వాల్యూ అడిషన్ చేస్తే మనకి చాలా కూడా డిమాండ్ ఉంది. సో అన్నిటిలో కూడా ఎవరికైతే స్కిల్స్ ఉన్నాయో అందరికీ కూడా మీకు ఏవైతే సపోర్ట్ కావాలో మీరు మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడెక్కడ మా నుంచి సపోర్ట్ కావాలో మా దృష్టికి కూడా తీసుకురండి. మేము కూడా ట్రైనింగ్ కానీ మార్కెటింగ్ కానీ మా చేతనైన సాయం మా తరపు నుంచి మేము చేస్తాం. సో రీసెంట్గా కూడా కడియం వెళ్ళడం జరిగింది. ఫ్లవర్ వేస్ట్ ఫ్లవర్ మార్కెట్ నుంచి కూడా చేస్తూ ఉన్నారు. సో అది కూడా మన జిల్లాలో టెంపుల్స్కి, మన జిల్లాలో టెంపుల్స్లో కడియం పువ్వుల నుంచి చేసిన అగరబత్తీలన్నీ కూడా టైఅప్ చేయడం జరిగింది. సిమిలర్లీ డిఆర్డిఏ తరపున కూడా కొన్ని సభ్యులందరూ కూడా కొంటున్నారు. ఇలా అందరూ కూడా ముందుకు వచ్చి ఏదో ఒక పని, మన చేతుల్లో ఏదో ఒక నైపుణ్యం ఉండాలి, ఏదో ఒక పని చేస్తారని కోరుకుంటున్నాం. మనం టీవీ ఇంట్లో మంచిగా పెట్టి అలంకరించుకుని పెట్టుకోవాలి తప్పిస్తే టీవీ తక్కువ చూసి ఎక్కువ పని చేయాలని కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ దీపావళి. అందరూ కూడా చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాం.
ఉండాలి. పిల్లలకి కూడా ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంటి, మన సెల్ఫ్ రిలయన్స్ అంటే ఏంటి, స్వదేశీ అంటే ఏంటి, ఈ ప్రిన్సిపల్స్, ఈ కాన్సెప్ట్స్ ఏంటి, GST 2.0తో మనం ఇవన్నీ ఎలా సాధిస్తామన్న ఒక గురించి ఒక లెక్చర్ ఇవ్వడం జరిగింది 40 మినిట్స్ స్కూల్స్లో. ఆ లెక్చర్ తర్వాత పెయింటింగ్స్ అండ్ ఎస్సే కాంపిటీషన్ చేస్తే పిల్లలు కూడా చాలా చక్కగా పాల్గొన్నారు. వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ప్రతి స్కూల్లో గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కళాశాలల్లో అంతా కూడా ఏర్పాటు చేసి మన సిబ్బంది బాగా ఘనంగా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఈ వారానికి వస్తే మనం హెల్త్ కేర్, అలానే స్పోర్ట్స్ అండ్ టాయ్స్ ఎక్విప్మెంట్, అలానే టూరిజం హోటల్స్, వీటి గురించి పబ్లిసిటీ చేశాము ప్రతి ఒక్క హోటల్, ప్రతి ఒక్క ఎస్టాబ్లిష్మెంట్కి వెళ్ళి. సో ఇదంతా చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లాలో మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్దేశం ఉందో, నేనైతే సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు చెప్తున్నాను, ఒక 1 మంత్ క్యాంపెయిన్ మనది ఫలితం అయితే ఖచ్చితంగా తెచ్చింది.